బ్రేకింగ్ న్యూస్ ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకిస్తూ మాల సంఘాల ఆందోళన హైదరాబాద్ ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం ముందు నిరసన చేపట్టిన మాల సంఘాల నేతలు అంబేద్కర్ విగ్రహం వద్దకు భారీగా చేరుకున్న మాల సంఘాల ప్రతినిధులు భారీగా మోహరించిన పోలీసులు రోడ్డు పైకి దూసుకు వెళ్లిన పోలీసులు పలువురిని అరెస్ట్ చేసిన పోలీసులు పరిస్థితి ఉద్రిక్తం సుప్రీం కోర్టు తీర్పు పత్రాలను దహనం చేసిన నిరసనకారులు ఎస్సీ వర్గీకరణ తీర్పులో కేంద్ర ప్రభుత్వం హస్తం ఉంది ప్రధాని మోదీ అమిత్ షా లు రాజ్యాంగాన్ని తొంగులకు తొక్కారు అంటున్నారు

how no. He ready, how long? He ready, how long? He ready, how long? He ready, how long? He ready, ready, <imaginerasy> <manyakan> <in Hebrew>